బరువు తగ్గాలి అనుకుంటే కష్టం అనుకుంటున్నారా? అస్సలు కాదు. మీకు నేను ఈ వీడియోలో కొన్ని సింపుల్ ఆసన సీక్వెన్సెస్ చూపిస్తాను. అవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన బాడీలో వచ్చే మార్పును చూసి మీరే యోగా అంటే ప్రేమను పెంచుకుంటారు. ప్రతిరోజు మన మీద మనం శ్రద్ధ పెట్టాము అంటే ఆటోమేటిక్గా మనం చాలా హెల్తీగా ఉండగలుగుతాం. హెల్తీగా ఉండడంతో పాటు ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉండాలి అంటే మనకు యోగా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఆసనాలు, ప్రాణాయామము, ముద్రలు, సూర్య నమస్కారాలు ఇలా ఎన్నో మన నిత్య జీవితంలో మనకు చాలా హెల్ప్ చేసేదానికి మనకు ఋషులు మునులు ముందుగానే అందించారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నామంటే ఎలాంటి హెల్త్ ఇష్యూస్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు? మెయిన్ అయితే వెయిట్, లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, జాబ్స్ చేసే వాళ్ళు కావచ్చు, హౌస్ వైఫ్లు కావచ్చు, ఎవరైనా సరే ఎక్కువగా బరువు పెరగడంతో ఇబ్బంది పడుతున్నారు. పొట్ట బాగా పెరిగిపోవడంతో అనేక సమస్యలు వచ్చేస్తున్నాయి. డయాబెటిక్ వచ్చేస్తుంది. డయాబెటిక్ని తగ్గించుకోవాలి అంటే హై లెవెల్ డయాబెటిక్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇన్సులిన్ లెవెల్ వరకు వెళ్ళిపోతున్నారు. మనము ముందు నుంచి జాగ్రత్త తీసుకుంటూ ఉంటాం. చాలామంది ఆలోచిస్తారు, నేను ఇప్పుడు చాలా హెల్తీగానే ఉన్నాను, నాకు డయాబెటిక్ ఏమీ లేదు, లేదు అంటే నేను వేరే హెల్త్ ఇష్యూస్తో ఏమీ లేను కదా, నేను ఏది చేయాల్సిన అవసరం లేదు అని, వెయిట్ ఉన్నా సరే పర్వాలేదు అని. అలా కాదు. ఖచ్చితంగా మనకు అనారోగ్య సమస్యలు రాకముందే ఎప్పుడు ముందు నుంచే యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నామనుకోండి, హెల్తీగానే ఉంటాం. మనకు అలాంటి సమస్యలు ఏమీ రాకుండా కూడా ఉంటాయి. యోగా అనేది ఆల్రెడీ వచ్చిన సమస్యలను తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది, సమస్యలు రాకుండా మనల్ని హెల్తీగా ఉంచడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ప్రతిరోజు మన కోసం మనం కొంచెం టైం కేటాయించాలి కదా. మనం తినాలి అనుకుంటే టైం కేటాయించి వంటలు చేసుకుంటున్నాం. సంపాదించాలి అంటే చాలా టైం దానికే ఇస్తున్నాం. రెస్ట్ తీసుకోవాలి అంటే నిద్రపోవడానికి టైం ఇస్తున్నాం. మరి ఇవన్నీ బాగా జరగాలి అంటే ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యంగా ఉండాలి అంటే కూడా టైం ఇవ్వాలి. వంట చేయడానికి ఎలా ఇస్తున్నామో, మిగతా విషయాలకి మనం ఎలా అయితే టైం ఇస్తున్నామో ఖచ్చితంగా ఇది భాగమైపోవాలి జీవితంలో. ప్రతిరోజు భోజనం చేస్తామా? ప్రతిరోజు యోగా చేద్దాం. చూడండి ఎంత హెల్తీగా ఉంటారో, ఎన్ని రకాల అనారోగ్య సమస్యల్ని క్యూర్ చేస్తుందంటే నాకు మా స్టూడెంట్స్ చెప్తూ ఉంటారనమాట, మేడం నాకు డయాబెటిక్ కంట్రోల్లో వచ్చేసింది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తగ్గిపోయాయి, పీసీఓడి ప్రాబ్లం పూర్తిగా క్యూర్ అయిపోయింది, డాక్టర్ చెప్పారు ఇక మెడిసిన్ మానేయమని చెప్పి అని, థైరాయిడ్ లెవెల్స్ నార్మల్కి అయిపోయాయి అని. ఇలాంటివన్నీ ఎలా జరుగుతున్నాయి? వాళ్ళు తెలుసుకుని యోగా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తారు. మీరు కూడా అలానే యోగా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయండి. ఈ వీడియోలో నేను మీకు స్పెషల్ టెక్నిక్స్ అంటే బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది, పొట్ట తగ్గడానికి ఉపయోగపడుతుంది, సైడ్ ఫ్యాట్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, at the same time thigh fat మీద చాలా బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. వీటన్నిటితో పాటు బ్యాక్ మజిల్స్ చాలా బాగా స్ట్రెంగ్తన్ అయ్యే ప్రాక్టీసెస్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
చేశారనుకోండి, ఇంత ఈజీగా ఉంటాయి ఆ ప్రాక్టీసెస్. ఈ ప్రాక్టీసెస్ ఇంత బాగా ఉంటే ఇంకా కంప్లీట్ యోగా క్లాస్ ఇంకెంత బాగుంటుందో అని మీరు ఖచ్చితంగా యోగాని ప్రేమించడం, మీ ప్రాక్టీస్ మీద మీరు ఇష్టం పెంచుకోవడం జరుగుతుంది. చూసేద్దామా అలాంటి ప్రాక్టీసెస్ ఏంటో? రండి, కమాన్ చూడండి.
మెల్లగా ఇలాగా పర్వతాసన స్థితికి వద్దాం. ఫింగర్స్ అన్ని చక్కగా ఓపెన్ చేసుకుందాం. అప్పర్ బాడీని మ్యాక్సిమం ఎంత డౌన్ చేయగలిగితే అంత డౌన్ చేయాలి. హీల్ మ్యాట్కి టచ్ అయ్యేలాగా ఉండాలి. నీస్ టైట్గా ఉండాలి. అప్పర్ బాడీని మ్యాక్సిమం కిందకి డౌన్ చేయాలి. లోయర్ బాడీని బ్యాక్కి పుష్ చేస్తూ ఉండాలి. పొట్ట మజిల్స్ని స్క్వీజ్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఉండాలి. రిలాక్సింగ్గా కంప్లీట్గా ఫింగర్ టిప్స్ మీద నుంచి టోస్ వరకు వచ్చే స్ట్రెచ్ని గమనిస్తూ ఉండాలి. Deep breathing and deep breath out. Now ఇక్కడి నుంచి తులాసన స్ట్రెచ్కి వెళ్దాం. ఇన్హేల్, చూడండి, ప్లాంక్ పోజ్. ఎక్సేల్, మళ్ళీ mountain pose. Inhale, plank pose. Exhale, mountain pose. Repeat చేద్దాం ఇలాగా ఒక 4 times. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. ఇలా చక్కగా మౌంటైన్ పోజ్లో మెయింటైన్ చేస్తూ చూడండి, డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ బ్రీత్ అవుట్ చేస్తూ అప్పర్ బాడీని, షోల్డర్స్ని స్ట్రెచ్ చేస్తూ ఇప్పుడు మెల్లగా పొట్ట మీద ఒత్తిడి పెరిగేదానికి రైట్ నీతో లెఫ్ట్ ఎల్బో వరకు తీసుకెళ్దాం. చూడండి, 1, then left నీతో రైట్ ఎల్బో, 2, 3, 4, 5, 6, 7, 8. ఇప్పుడు మెయింటైన్ చేద్దాం మనం ఇక్కడ. 1, 2, 3, 4, 5, 6. Release other side. 1, 2, 3, 4, 5, 6. Release. అష్ట. ఇలా కొద్దిసేపు మెయింటైన్ చేసేటప్పటికి మన స్పైన్ మొత్తం రిలాక్స్ అయిపోతుంది అనమాట. ఈ స్ట్రెచెస్ ఎంత బాగా బ్లడ్ ఫ్లోని హెడ్ వరకు తీసుకెళ్తూ ఉంటాయి అంటే హెడ్ చాలా రిలాక్స్ అవుతుంది. మనకు మైగ్రేన్ ఇష్యూస్ కానీ, తర్వాత హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిపోతూ ఉంటుంది కదా, స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాటికి కూడా ఈ పర్వతాసన చాలా బాగా హెల్ప్ చేస్తుంది. Then slowly ఇలా నీస్ని డౌన్ చేసి హెడ్ని డౌన్ చేసి రిలాక్స్ అవ్వండి. జస్ట్ ఒక 5 సెకండ్స్ నుంచి 10 సెకండ్స్ వరకు రిలాక్స్ అయిన తర్వాత డీప్ బ్రీతింగ్స్ చేస్తూ
మళ్ళీ మనం పర్వతాసనకు వచ్చేద్దాం.
చూడండి, డీప్ బ్రీతింగ్. ఇలా రైట్ లెగ్ని ఫోల్డ్ చేసి హెడ్ అప్, రిలీజ్. Then left లెగ్ని fold చేసి head up, release. Right leg, Head up, release. Left leg, head up, release. ఇలా రిపీట్ చేసుకుంటూ కొద్దిసేపు పోస్చర్లో అలా మెయింటైన్ చేసామనుకోండి, కంప్లీట్గా మనకు మనం ముందు చెప్పినట్టు పొట్ట మజిల్స్, థై మజిల్స్, హ్యాండ్స్ ఎంత బాగా రిలాక్సింగ్గా స్ట్రెచెస్ వస్తాయి అంటే ప్రాక్టీస్ చేసిన తర్వాత యోగాలో ఉన్న ఆ అద్భుతాన్ని మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. రిలీజ్. అష్ట. మళ్ళీ Shashankasana. Just maintain deep breathing and deep breath out. రిలాక్సింగ్గా sitting పొజిషన్కి వచ్చేద్దాం. చూసారు కదా సీక్వెన్సెస్ ఎంత బాగున్నాయి. కంప్లీట్గా ఎల్బోస్ దగ్గర నుంచి ఎంత బాగా స్ట్రెచెస్ వస్తుంది, బ్లడ్ ఫ్లో ఎంత బాగా రివర్స్లో వెళ్తుంది హెడ్కి. ఎప్పుడు కూడా మనము ఇలా ఉంటాం కదా, అంటే బ్లడ్ ఫ్లో ఎలా ఉంటుంది, పైనుంచి కిందకి వెళ్తూ ఉంటుంది. కింద నుంచి పైకి వెళ్ళాలి అంటే హార్ట్కి పంపింగ్కి చాలా కష్టం అవుతుంది అనమాట. మనం ఇలాంటి ప్రాక్టీసెస్ చేసినప్పుడు ఈజీ అయిపోతుంది. హార్ట్కి కూడా చాలా మంచిది అనమాట. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మైగ్రేన్ కానీ, స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ ఇలాంటి సమస్యలకు కూడా చాలా మంచి పరిష్కారము ఇప్పుడు నేను చూపించిన సీక్వెన్సెస్. రెగ్యులర్గా ఈ సీక్వెన్సెస్ని పెట్టేసుకోండి. అసలు బరువు తగ్గడం అనేది సమస్యే కాదు, ఎంత ఈజీగా తగ్గిపోవచ్చు తెలుసా. మీరు ఈ సీక్వెన్సెస్ ఒకసారి చేసి చూడండి, ఎంత ఎనర్జెటిక్గా అనిపిస్తూ ఉంటుందో. అసలు మజిల్స్ అంతా కూడా రీజనరేట్ అయినట్టు, అంటే చాలా రిలాక్సింగ్గా ఇప్పుడే మనము ఫ్రెష్గా లైక్ మనం స్ప్రే కానీ లైక్ ఏదన్నా మంచి ఫంక్షన్కి వెళ్ళాలంటే ఫ్రెష్గా రెడీ అవుతాం చూసారా, అలాంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే నదీ స్నానం చేసి ఇలా రిలాక్సింగ్గా పైకి లేస్తామా, అప్పుడు ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది, అంత ఫ్రెష్గా అనిపిస్తుంది ఈ ప్రాక్టీసెస్ చేసినప్పుడు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ప్రాక్టీసెస్ని స్టార్ట్ చేసేసేయండి.